ఇప్పుడంటే కథ వేరు, కానీ ఒకప్పుడు రాయలసీమలో రాజకీయం ఎట్టా ఉండేది? సినిమాల్లో ఎన్నో సీన్లు ఇప్పటికీ కళ్లకు కడతాయి. కర్నూలు జిల్లాలో చల్లా చాప్టర్ వెరీ డిఫరెంట్. ఆయన ఇంటి పేరు చల్లా. ఆయన సీన్లోకి వస్తే పొలిటికల్ వేడి మామూలుగా ఉండేది కాదు. అయితే బయట రాజకీయం ఎంత గరంగరంగా ఉన్నా ఇంట్లో మాత్రం పిన్ డ్రాప్ సైలెన్స్. పేరుకు తగ్గట్లు ఆయన నివాసం కూల్ కూల్గా ఉండేది. ఇటు మ్యాటర్ అటు ముచ్చట, ఇటు గేటు అటు దాటేవి కాదు. కానీ ఇప్పుడు చల్లా భవనే వివాద భవన్గా మారింది. ఎందుకలా? ఫ్యామిలీ ప్యాక్ పాలిటిక్సే దీనికి గల కారణమా?
సీరియల్గా సుమోలు, సినిమా లెక్కే సీన్లు, రాజకీయాల్లో సీమ రూటే వేరప్ప. సీమ పాలిటిక్స్ లో special and different style.
This is my style of living. నా శైలి ఇంకోరు రాకపోవచ్చు, ఇంకోరి శైలి.
Challa Ramakrishna Reddy రాయలసీమలో రాజకీయాల్లో వన్స్ అపాన్ ఏ టైం ఒక ఫైర్ బ్రాండ్. పొలిటీషియన్ గా, కవిగా, కళాకారుడిగా, కళాభిమానిగా ఒక వర్సటైల్ పర్సనాలిటీ. ఎన్నికల్లో గెలుపోటముల సంగతి ఎలా ఉన్నా ఆ రోజుల్లో చల్లా అంటే జనంలో క్రేజ్ ఓ రేంజ్ లో ఉండేది. చల్లా పబ్లిక్ లోకి వస్తే జనం ప్రభంజనమే. కానీ మిగతా నేతల్లాగా ఆయన ఇంటి ముందు ఎప్పుడూ అంత సందడిగా ఉండేది కాదు. ఇంట్లో ముచ్చట గోడ దాటదు, బయట నుంచి ఏ ముచ్చట గేటు దాటి ఇంట్లోకి వెళ్లే ప్రసక్తే ఉండదు. ఆయనొక్కరే సింగిల్ గా ఇంట్లో నుంచి బయటకు రావడం, సిద్ధంగా ఉన్న కాన్వాయ్లో జనం మధ్యలోకి వెళ్లడం, ఇది చల్లా రామకృష్ణారెడ్డి మార్క్. నంద్యాల జిల్లా అవుకులోని చల్లా భవన్ దగ్గర ఒకప్పటి రివాజ్ ఇది. అప్పుడలా, మరి ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చల్లా రామకృష్ణారెడ్డి సీమ రాజకీయాల్లో తన ముద్రను చాటుకున్నారు. ఆ తర్వాత పరిణామాల్లో ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలోనే కరోనా టైంలో చికిత్స పొందుతూ కన్నుమూశారు చల్లా రామకృష్ణారెడ్డి. చల్లా రామకృష్ణారెడ్డి మరణానంతరం ఆయన చిన్న కుమారుడు భగీరథారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు ముఖ్యమంత్రి జగన్. కానీ ఏడాది గడిచిందో లేదో భగీరథ్ చనిపోయారు. భగీరథ్ రెడ్డి భార్య శ్రీలక్ష్మి అవుకు జెడ్పీటీసీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇదంతా ఒకవైపు. రెండో వైపు చూస్తే చల్లా రామకృష్ణారెడ్డి ఉన్నప్పుడు బయట రాజకీయాలు గేటు దాటి ఇంట్లోకి కూడా వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు చల్లా భవన్ ఇంటి రాజకీయాలకు కేంద్ర బిందువు అయింది. రాజకీయ వారసత్వం కోసం, చల్లా ఫోటో కోసం, ఆస్తుల కోసం, ఆధిపత్య పోరు కోసం చల్లా భవన్ గేటు దాటి రోడ్డుపైకి వచ్చింది. చల్లా పెద్ద కుమారుడు చల్లా విఘ్నేశ్వర్ రెడ్డికి చిన్న కుమారుడు భగీరథ రెడ్డి సతీమణి అవుకు జెడ్పీటీసీ సభ్యురాలు శ్రీలక్ష్మి మధ్య వివాదం పతాక స్థాయిలో చేరింది.
దౌర్జన్యంగా తీసుకుంటారంటే మేమేమి ఎవరికి తీసుకొని కాబట్టి లీగల్గా వెళ్ళమని చెప్పండి, ఎవరికి కావాలంటే వాళ్ళకే వస్తాయి కదా.
ఆమెకు మద్దతు ఉంటే ఆమెను చేసుకోమనండి. ప్రజలు ఎవరికి మద్దతు ఉంటో తెలుస్తుంది కదా. ఇప్పుడు నామినేటెడ్ లాగా.
మ్యాటర్ ఏకంగా ముఖ్యమంత్రి జగన్ దృష్టికి వెళ్ళింది. సీఎం ఆదేశాలతో చల్లా కుటుంబ సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి స్వయంగా చల్లా భవన్ చేరుకొని పరిష్కరించే ప్రయత్నం చేశారు. ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండడం వల్లే ఘర్షణలు తలెత్తుతున్నాయని, కాబట్టి ఒకరు ఖాళీ చేసి మరో చోట నివాసం ఉండాలని సూచించారు. కట్ చేస్తే ఈలోపే మరో రచ్చ భగ్గుమంది. తాజాగా
ఏ పోరా.
చల్లా భవన్ స్థానికంగా ఈ ఇంటికి ఒక రెప్యుటేషన్ ఉంది. చల్లా రామకృష్ణారెడ్డి అంటే ప్రజల్లో ఇప్పటికీ అభిమానం ఉంది. కానీ ఆయన మరణానంతరం ఇంటి పోరు ఇంతింత కాదయ్యా అన్నట్టుగా చల్లా భవన్ ప్రతిష్ట పదే పదే వివాద ఫ్రేమ్లోకి వస్తోంది. అందుకు కారణం చల్లా కుటుంబం రెండు గ్రూపులుగా విడిపోయి గొడవలు పడ్డం. ఆల్రెడీ ఇది తెరపైకి వచ్చాయి. తాజాగా చల్లా భవన్ బిగ్ బాస్ హౌస్ ను తలపించింది. ఇంటి సభ్యులు బాహాబాహీకి దిగారు. వరుస సెలవులు రావడంతో చల్లా కుమార్తెలు వారి కుటుంబ సభ్యులు చల్లా భవన్ కు వచ్చారు. ఏం జరిగిందో ఏమో కానీ మాటామాటా పెరిగి మ్యాటర్ దాడుల వరకు వెళ్ళింది. ఆ షాక్ తో చల్లా రామకృష్ణారెడ్డి సతీమణి శ్రీదేవి కళ్లు తిరిగి పడిపోవడంతో వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. జెడ్పీటీసీ శ్రీలక్ష్మి కూడా గాయపడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే చల్లా భవన్ కు చేరుకున్నారు. పరిస్థితిని కంట్రోల్ చేశారు.
ఏ పోరా.
ఆడపడుచు బృందా కుమారుడు తనపై దాడి చేశారన్నారు జెడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మి. బావ విఘ్నేశ్వరరెడ్డి అడ్డుకోకపోయుంటే దారుణం జరిగేదన్నారామె.
పెద్ద ఆడపడుచు కొడుకు విశ్రుత్ ఏం చేశాడంటే మా అమ్మని అంటావా అని చెప్పి, ఇంకా అంటే అక్కడ ఇంటెన్షనల్గానే అక్కడ జరిగే ఇష్యూ జరగాల్సిన అవసరం కూడా లేదు, వచ్చి గట్టిగా నన్ను నెక్ ఇట్లా మోచేతితో పట్టుకుని ఉన్నాడు. పట్టుకుని నేను కింద పడిపోయాను. ఒకళ్ళేమో జుట్టు లాగుతున్నారు, అతనేమో గట్టిగా పట్టుకుని. అప్పటికి విఘ్నేశ్వర్ రెడ్డి ఏం చేశా అంటే వద్దు గొడవ వద్దు అని విశ్రుతిని లాగుతున్నాడు, ఇటు బృందాన్ని లాగుతున్నాడు. అందరినీ మేనేజ్ చేశాను కానీ అతని వాళ్ళు కాలేదనుకుంటా మరి.
మరోవైపు శ్రీలక్ష్మి వైఖరి వల్లే ఇంట్లో గొడవలంటున్నారు చల్లా కుటుంబ సభ్యులు.
ఎప్పుడు పరిష్కారం అవుతాయి మా ఆస్తుల విషయాలు? కూర్చోవాలి, పరిష్కరించాలి ప్రతి ఒక్కటి. అది మా అమ్మ హక్కు, మా నాన్నవి ఏవైనా మా అమ్మ హక్కు. మా అమ్మ ఇస్తేనంటేనే మేమందరం తీసుకోవాలి. అలాంటిది మా అమ్మకి హక్కు లేదని ఆమె ఏ రకంగా మాట్లాడగలుగుతుంది?
తాజా ఘటన క్రమంలో అవుకులో చల్లా భవన్ దగ్గర భద్రతను పెంచారు పోలీసులు. ఇలా తరచూ చల్లా కుటుంబంలో ఆస్తి తగాదాలు, రాజకీయ ఆధిపత్యం కోసం కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలు చోటు చేసుకోవడంతో ఈ వ్యవహారం వైసీపీ అధినాయకత్వానికి తలనొప్పిగా మారింది. ఇద్దరూ అవుకులోని చల్లా భవన్లో నివాసముంటూ ఎవరికి వారు తగ్గేదే లేదంటూ చిన్న చిన్న విషయాలకు ఘర్షణకు గొడవలకు పాల్పడడం చూసి చల్లా అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెద్ద కుటుంబం గొడవలు పోలీసులకు సమస్యగా మారాయి. మధ్య మార్గంగా రెండు వర్గాలు ఒకే ఇంట్లో ఉండకుండా చూసేలా ప్రయత్నాలు మొదలుపెట్టారనే చర్చ నడుస్తోంది.